Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో తన మనసులో ఉండేటువంటి బాధ కన్నా సో మీ ఆనందమే ముఖ్యం అని చెప్పేసి మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారా? సో ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు? అండ్ మరీ ముఖ్యంగా ఈ దీపావళికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది? సో ఈ దీపావళి ఒక ప్రత్యేకమైనటువంటి దీపావళిగా సో మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారా? సో ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి మనమైతే సో ఈ రీడింగ్లు ఇవన్నీ కూడా చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి, మర్చిపోవద్దండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా మనమైతే లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ అనేది వస్తుంది. ఓకే, మీ పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది? సో ఎందుకు ఈ దీపావళి ప్రత్యేకమైనటువంటి దీపావళిగా ఫీల్ అవుతూ ఉన్నారు? అండ్ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? సో చూద్దాం. సో మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. ఓకే, సో రిలేషన్కి సంబంధించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా చూద్దాం. ఓకే, 10 కార్డ్స్ అయితే తీద్దాం. 1 and 2 and 3 and 4 and 5 and 6 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ వస్తుంది. సో తన మనసులో ఉన్న బాధ కన్నా మీ ఆనందమే ముఖ్యం అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారా మీ పర్సన్? అండ్ సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు? అండ్ సో మరీ ముఖ్యంగా సో ఈ దీపావళికి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది, యూనివర్స్ ఏం చెప్తుంది అనేది అయితే మనం రీడింగ్లో అయితే చూడబోతున్నాం. ఓకే, అండ్ సో ఫ్రెండ్స్, సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. చాలా రిలేషన్కి సంబంధించి మరీ ముఖ్యంగా సో కన్ఫ్లిక్ట్స్ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా సో తన మనసులో అయితే బాధ ఉంది. సో కొంత పెయిన్ ఫీల్ అవుతూ ఉన్నారు రిలేషన్ పరంగా. సో రిలేషన్ ఎలా వెళ్తుంది, ఎలా ముందుకెళ్తుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో రిలేషన్ అనేది ఎలా ఉంటుంది, సో మరీ ముఖ్యంగా సో తనకన్నా మీ యొక్క హ్యాపీనెస్ కోసమే తన ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారు మరి రిలేషన్కి సంబంధించి. సో మీరు బాధపడకూడదు, సో మీరు హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి లైఫ్లో అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో తన మనసు ఎంత బాధపడ్డా సరే, తన మనసుకి ఎన్ని గాయాలైనా సరే, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి తను ఎంత ఫీల్ అయినా సరే, రిలేషన్లో ఎన్ని కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఇవన్నీ కూడా తనే తీసుకుంటూ ఉన్నారు. సో మీరు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పేసి ఫీల్ అవుతూ ముందుకెళ్తూ ఉన్నారు. సో తన మనసు ఎంత బాధ ఉన్నా సరే, సో కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి, కొన్ని సందర్భాల్లో చెప్పనటువంటి సందర్భాలు ఉన్నాయి. సో మరీ ముఖ్యంగా చెప్పి ఇబ్బంది పెట్టడం కన్నా సో చెప్పకుండా ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉంటే బాగుంటుంది, సో మన పర్సన్ బాగుంటే హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఎమోషనల్ ఫీల్ అయితే ఉన్నారు, చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా రిలేషన్ మీద సో చాలా నమ్మకం అనేది పెట్టుకున్నారు. రిలేషన్ సక్సెస్ అవుతుంది, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా రిలేషన్ మీద చాలా హోప్ అయితే పెట్టుకున్నారు. అండ్ చాలా హార్డ్ వర్క్ అయితే చేశారు రిలేషన్కి సంబంధించి. ఎలా అయినా సరే రిలేషన్ సక్సెస్ అవ్వాలి, బాగుండాలి, మనం ఒక మంచి పర్సన్ని మిస్ అవ్వకూడదు, ఒక మంచి టీం వర్క్ ఉండాలి, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆ విధమైనటువంటి ఆలోచనలతో అయితే ముందుకెళ్లారు. బట్ చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అనేవి రావటం, ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, డిస్టర్బెన్సెస్ రిలేషన్కి సంబంధించి, సో జనరల్ డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవటం, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్కి అయితే దారితీసినాయి. సో తను ఎంతైతే ఆ రిలేషన్ మీద హోప్ పెట్టుకున్నారో హార్ట్ బ్రేక్ అనేది, సో ఇంకా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళలేనటువంటి సిచ్యువేషన్స్, రిలేషన్కి సంబంధించి ఒక గ్యాప్ అనేది రావటం, సో ఈవెన్ ఎన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా సరే రిలేషన్కి సంబంధించి తన మనసులో ఎంత బాధ ఉన్నా సరే సో ఖచ్చితంగా మీకు ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. అండ్ మీరు బాగుండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. సో మీరు లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తే అది తన యొక్క సక్సెస్గా సో తను ఫీల్ అవుతూ ఉన్నారు. ఏమన్నా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏమన్నా ఫేస్ చేసినా సరే అన్ని సిచ్యువేషన్స్ కూడా సో చెప్పనటువంటి ఆ సందర్భాలు అయితే ఉన్నాయి. సో చెప్పి హర్ట్ చేయడం కన్నా సో తను హర్ట్ అవుతూ ఉన్నారు, బట్ మిమ్మల్ని మాత్రం హర్ట్ చేసేటువంటి ఉద్దేశం లేదు. తను సఫర్ అవుతూ ఉన్నారు, మిమ్మల్ని మాత్రం సఫర్ చేసేటువంటి ఉద్దేశం అనేది లేదు. సో ఖచ్చితంగా ఒక దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, తిరిగి మళ్ళీ ఒక మంచి రియూనియన్ అనేది ఉంటుంది. సో చాలా హార్డ్ వర్క్ చేసాం, సో హార్డ్ వర్క్ అనేది సక్సెస్ అవుతుంది, హార్డ్ వర్క్ ఎక్కడా కూడా ఫెయిల్ అనేది అవ్వదు. సో రిలేషన్కి సంబంధించి మనం ఇంత కష్టపడ్డాం, ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పేసి సో దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. ఈవెన్ తను హ్యాపీగా ఉండటానికి ఒక ప్రయత్నం అనేది సో చేస్తూ ఉన్నారు. మనసులో బాధ ఉన్నా సరే సో తను హ్యాపీగా ఉండేటువంటి ప్రయత్నం అనేది సో జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. కొన్ని సందర్భాల్లో డిప్రెషన్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ తనకు తను మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో తనకు తను ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు, తనకు తను ఒక will power ఇచ్చుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి రిలేషన్లో జరిగినటువంటి ప్రతి పాజిటివ్ సందర్భాన్ని కూడా అండ్ రిలేషన్లో ఉండేటువంటి ప్రతి ఒక్క హ్యాపీ సిచ్యువేషన్ని కూడా తను ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. సో ఇంత మంచి రిలేషన్ అనేది, బట్ చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్, సో కొన్ని కొన్ని సెర్చ్ అయితే చేస్తున్నారు ట్రూత్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం. సో కొంత సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ ఆ డిస్టర్బెన్స్ అనేది వచ్చింది, ఎలా రిలేషన్లో ఆ గ్యాప్ అనేది వచ్చింది, సో ఎలా ఎక్కడ వచ్చింది, సో మనం ఏదైనా కరెక్ట్ డెసిషన్స్ ఏమైనా తీసుకోలేదా, ఈవెన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి మనం రైట్ టైంలో ఏమన్నా ఇంప్లిమెంట్ చేయలేదా, సో ఎక్కడ ఆ డిస్టర్బెన్స్ అనేది వచ్చిందని చెప్పేసి ఫైండ్ అవుట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. బట్ ఎక్కడో చిన్న వర్రీ అవటం, సో చిన్న డిస్టర్బెన్స్, సో సక్సెస్ అవుతుందా అవుతా, తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఉంటుందా ఉండదా. సో ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ ఏదైతే ఉందో ఒక హోప్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ అయితే రావాలి అండ్ పాజిటివ్ ఎనర్జీ అయితే రావాలి, ఒక మంచి హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే జరగాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక కోరుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఒక హ్యాపీ మూమెంట్స్ కోసం వెయిట్ చేయడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా సఫర్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. వచ్చినటువంటి గ్యాప్ గురించి కానివ్వచ్చు, రిలేషన్కి సంబంధించినటువంటి హోప్స్ ఏవైతే ఉన్నాయో ఆ హోప్స్ బ్రేక్ అవడం వల్ల కానివ్వచ్చు, లేదంటే రిలేషన్కి సంబంధించి జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి సంబంధించి కానివ్వచ్చు, సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయడం జరిగిందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది, తను ఎంత బాధపడ్డా సరే, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో భరిస్తూ ఉన్నా సరే మీ హ్యాపీనెస్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు ఆనందంగా ఉండాలి, మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలి. సో మీ ఆనందమే ముఖ్యం, తన మనసులో బాధ ఉన్నా సరే మీ ఆనందమే ముఖ్యం. సో ఖచ్చితంగా కొన్ని డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి రిలేషన్కి సంబంధించి. సో ఆ డెసిషన్స్ తోటి ముందుకెళ్ళాలి, కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా తీసుకునేటువంటి డెసిషన్స్లో మీ హ్యాపీనెస్ ఉండాలి, మీ కెరియర్ బాగుండాలి, మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అండ్ దైవ ప్రార్థన చేస్తూ ఉన్నాం. సో దైవం అనుగ్రహం ఉంటే సో ఖచ్చితంగా రిలేషన్ మళ్ళీ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందని చెప్పేసి ఒక నమ్మకంతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు రిలేషన్ కోసం. సో తను చేయాల్సినటువంటి ప్రయత్నం అయితే సో తను సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి, ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఒక హోప్ కోసం చూస్తూ ఉన్నారు అండ్ ఒక కాన్ఫిడెన్స్ కోసం చూస్తూ ఉన్నారు. అండ్ సపోర్ట్ ఉంది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ చాలా సపోర్ట్ ఉంది. సో ఆ బాధనంతా కూడా మనం మర్చిపోవాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి మనం ముందుకెళ్ళాలి. అండ్ ఖచ్చితంగా లైఫ్ మీద హోప్ ఉంది, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కెరీర్ మీద నమ్మకం ఉంది. సో ఒక మనసుని ఆ కెరీర్ వైపు మలుచుకుంటూ ఉన్నారు, హార్డ్ వర్క్ వైపు, ఏదైతే సో జాబ్ ఉందో జాబ్ వైపు మలుచుకుంటూ ఉన్నారు మనసుని. అండ్ దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, మరి ముఖ్యంగా ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం అయితే చూస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక హ్యాపీ లైఫ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఒక జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, మీరు ఏదైతే పాజిటివ్ ఎనర్జీ కోరుకుంటూ ఉన్నారో, ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటూ ఉన్నారో, ఒక సక్సెస్ కోరుకుంటూ ఉన్నారో, సో అవన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. ఏదైతే ఒక మంచి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే మరీ ముఖ్యంగా ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ న్యూస్ అయితే కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా అదైతే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక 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 న్యూస్ అయితే కావాలనుకుంటున్నారు, మన పర్సన్ హ్యాపీగా ఉండాలి, సో మంచి లైఫ్లో ఉండాలి, మంచి కెరియర్లో ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో అలాంటి ఒక న్యూస్ తెలియటానికి కానీ, ఒక మంచి రీయూనియన్కి సంబంధించినటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఈ దీపావళి ఎందుకు మీ పర్సన్కి ప్రత్యేకమైంది అంటే, సో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందటానికి, సో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ దీపావళి ద్వారా రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈ ఫెస్టివల్, సో దీపావళి అనేది మీ లైఫ్లో కూడా ఒక మంచి వెలుగునివ్వాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందించాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మంచి జరగాలి అని చెప్పేసి, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి, మరీ ముఖ్యంగా మీ మనసులో బాధ ఏదైతే ఉందో, రిలేషన్కి సంబంధించి ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేయడం జరిగిందో, మరీ ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీ యొక్క పర్సన్ యొక్క హ్యాపీనెస్ కోసం, తన ఆనందమే ముఖ్యం అని చెప్పేసి మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుంది, ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే రాబోతుంది, ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతుంది, ఒక వెలుగు అయితే రాబోతుంది. అండ్ ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా లైఫ్ అయితే పాజిటివ్ ఎనర్జీ తోటి ఒక చేంజ్ అయితే రాబోతుంది లైఫ్లో అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి, ఒక మంచి హ్యాపీ సెలబ్రేషన్స్ అయితే సో మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఇప్పటి వరకు ఏదైతే మనసులో బాధ ఉందో, ఇప్పటి వరకు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, సో వాటన్నిటిలో నుంచి కూడా ఒక హ్యాపీ చేంజ్ అనేది రాబోతుంది, ఒక పాజిటివ్ చేంజ్ అనేది రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక సక్సెస్ అనేది రాబోతుంది. ఏదైతే రీయూనియన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారో, లేదంటే ఒక న్యూస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, మన పర్సన్ హ్యాపీగా ఉన్నారా, లైఫ్లో ఎలా ఉన్నారు, ఆనందంగా ఉన్నారా లేరా, సో ఏదైతే ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుంది, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో చిన్న కాన్ఫ్లిక్ట్స్, ఒక గ్యాప్కి దారితీసినటువంటి సందర్భాలు, అండ్ సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తను బాగుంటే చాలు అని చెప్పేసి కోరుకున్నాం. సో ఒక మంచి రీయూనియన్ ఉంటుందా ఉండదా అని ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ సో మీ మీద రిలేషన్ మీద తిరిగి మళ్ళీ ఒక ట్రస్ట్ అనేది రాబోతూ ఉంది. చాలా ప్రణాళికలు అయితే తయారు చేస్తూ ఉన్నారండి రిలేషన్ కోసం, రిలేషన్ సక్సెస్ అవ్వడం కోసం, తిరిగి మళ్ళీ రీయూనియన్ కోసం. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతోంది, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అయితే ఉండబోతోంది, ఒక మంచి ప్రపోజల్ అయితే రాబోతుంది, ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా ఈ దీపావళి సో ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, ఒక మంచి వెలుగు నింపాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. అండ్ ఖచ్చితంగా మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఖచ్చితంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతుంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా వాటన్నిటికీ కూడా తగినటువంటి రిటర్న్ అయితే రాబోతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఫోకస్డ్గా ఉన్నారు. అండ్ రిలేషన్ గురించి ఏదైతే మీ పర్సన్ హ్యాపీనెస్ కోరుకుంటూ ఉన్నారో అండ్ చాలా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. ఒక ట్రస్ట్ పెరగాలి, రిలేషన్లో ఒక నమ్మకం అనేది ఉండాలి. అండ్ ఖచ్చితంగా ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కూడా ఉండకూడదు. మరీ ముఖ్యంగా మన పర్సన్ హ్యాపీగా ఉండాలి. ఈవెన్ రిలేషన్లో ఉన్నా లేకపోయినా, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళినా లేకపోయినా సరే పర్సన్ హ్యాపీగా ఉండాలి, తన లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తున్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతుంది. మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి ఏదైతే మీరు వర్క్ చేశారో ఆ వర్క్కి తగినటువంటి సో రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. అండ్ ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారో అండ్ ఖచ్చితంగా ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి బయటికి రావడానికి కానీ అండ్ ఒక క్లియర్ జడ్జిమెంట్ రావడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఒక మంచి ట్రస్ట్ అనేది రాబోతూ ఉందండి. మీరు చేసినటువంటి వర్క్కి సంబంధించి కానీ మీ మీద కానీ ఒక మంచి ట్రస్ట్ అనేది రాబోతుంది. ఏదైతే మరీ ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, కాన్ఫ్లిక్ట్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో వాటన్నిటిలోంచి కూడా సో వాటన్నిటిని కూడా మరీ ముఖ్యంగా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతోంది, ఒక సక్సెస్ఫుల్ బిగినింగ్ అయితే రాబోతోంది. మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో, మనసులో డ్రీమ్ ఉందో ఒక మంచి రీయూనియన్ ఉండాలి, రీయూనియన్ తోటి మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక రిలేషన్షిప్ అనేది తిరిగి మళ్ళీ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక మంచి కెరీర్ అనేది రాబోతోంది, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది అని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ యూనివర్స్ అందించబోతూ ఉంది.
ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ అనేది ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందించాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. అండ్ చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఏదైతే ఇప్పటివరకు మీరు బాధపడుతూ ఉన్నారో అండ్ ఛాన్సెస్ వచ్చినాయి, బట్ ఆ ఛాన్సెస్ని మనం మిస్ అయ్యామని చెప్పేసి ఏదైతే మీరు ఫీల్ అవుతూ ఉన్నారో సో మళ్ళీ ఛాన్సెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఆ ఛాన్సెస్ అనేవి ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపించడానికి కానీ, సక్సెస్ మీకు అందించడానికి కానీ, అండ్ మరీ ముఖ్యంగా మీరు ఏదైతే మిస్ అయ్యామని అనుకుంటున్నారో సో తిరిగి మళ్ళీ మీకు అది అందించడంలో కానీ ఖచ్చితంగా ఈ అవకాశాలు మీకు ఉపయోగపడతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాటన్నిటికీ సంబంధించి కూడా ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందబోతోంది, ఫైనాన్షియల్గా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఓకే, సో అండ్ బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో అటు లైఫ్ కానీ, కెరీర్ కానీ, ఇటు రిలేషన్ కానీ సో చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. అందుకే ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నా సరే, ఈవెన్ రిలేషన్లో వచ్చినటువంటి సో కన్ఫ్లిక్ట్స్ కానీ, రిలేషన్లో వచ్చినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కానీ ఏమున్నా సరే సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అవి మీ మనసులోనే పెట్టేసుకున్నారు. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరే ఫేస్ చేశారు. లేదంటే పార్ట్నర్ ఆనందంగా ఉంటే చాలు, హ్యాపీగా ఉంటే చాలు, రిలేషన్ ఎలా ఉన్నా సరే తను హ్యాపీగా ఉండాలి, సో అప్పుడు మాత్రమే రిలేషన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా నమ్మారు. ఈవెన్ ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నా సరే మీరే భరిస్తూ ముందుకెళ్లారు. సో కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి రిలేషన్కి సంబంధించి, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకి తీసుకుని వెళ్ళేదానికి సంబంధించి సో ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్ అయితే చేయగలిగారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎమోషనల్గా కూడా చాలా బ్యాలెన్స్ కూడా ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే రిలేషన్కి సంబంధించి, అటు కెరియర్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. చాలా కంట్రోల్గా ఉన్నారండి, చాలా ఫోకస్డ్గా ఉన్నారు అండ్ దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు అండ్ చాలా సపోర్టివ్గా ఉన్నారండి. ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అటు ఫ్రెండ్స్కి కానీ ఎలాంటి అడ్వైజెస్ అయినా సరే ఇస్తూ ఉన్నారు. సో మీకు కావాల్సినటువంటి అడ్వైజెస్ తీసుకుంటూ ఉన్నారు అండ్ రిలేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఒక మంచి రీయూనియన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ కొన్ని సందర్భాల్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈవెన్ ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ మనసులో ఉన్నా సరే సో మన పర్సన్ బాగున్నారు అండ్ మన పర్సన్ హ్యాపీగా ఉన్నారు అనేటువంటి సో న్యూస్ తెలిసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో కెరియర్కి సంబంధించినటువంటి ఒక ప్లాన్స్ అనేవి తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఒక మంచి రీయూనియన్ ఉంటుంది అండ్ ఒక మంచి కెరియర్ అనేది ఉంటుంది. సక్సెస్ఫుల్గా మన కెరియర్ని మనం మలుచుకోవాలి సక్సెస్ఫుల్గా అండ్ హార్డ్ వర్క్ చేయాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అలా ఆలోచిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు అండ్ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తున్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అటు కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఇటు రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీ పార్ట్నర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్ కన్నా తన యొక్క హ్యాపీనెస్సే ముఖ్యం, తను హ్యాపీగా ఉండాలి.
అప్పుడు మాత్రమే సో ఖచ్చితంగా ఒక ఇద్దరికి కూడా హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పేసి సో చాలా ఒక సాక్రిఫైస్ మేనర్లో ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అనేటువంటి ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. మీ మనసులో ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి, మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. చాలా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, కన్ఫ్లిక్ట్స్ని ఫేస్ చేశారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా సాక్రిఫైసెస్ చేశారు అండ్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు. మీ మనసులో బాధ ఉంది, బట్ మీ పార్ట్నర్ మాత్రం హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి సో చాలా కోరుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. చాలా ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు కూడా ఇప్పటికి కూడా లైఫ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి సో చాలా స్ట్రాటజీస్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలని అయితే ప్రణాళికలు ఖచ్చితంగా తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఆలోచిస్తూ ఉన్నారు ఫ్యూచర్కి సంబంధించి. ఆల్రెడీ మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఉంది, వాటన్నింటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మనసులో అయితే ఒక బిగ్ పిక్చర్ అయితే ఉందండి. సక్సెస్ వైపు వెళ్ళాలి, సక్సెస్ అందుకోవాలి అని చెప్పేసి సో కోరిక అయితే ఉంది. చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు అండ్ రిలేషన్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. బట్ మనసులో ఒక చిన్న డ్రీమ్ అండి, తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది, ఒక మంచి పర్సన్ మనం మిస్ అవ్వకూడదు. సో తను హ్యాపీగా ఉంటే హ్యాపీ, తను హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. బట్ ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మనసులో ఒక కోరిక అయితే ఉంది. రీయూనియన్ కోసం ఆ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అయితే ఇస్తూ ఉందండి యూనివర్స్. అండ్ మీ మనసులో కోరికలన్నీ కూడా నెరవేరాలి అండ్ ఒక మంచి సాటిస్ఫైడ్ లైఫ్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో హ్యాపీనెస్ రావాలి, తిరిగి ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి. సో ఏదైతే మనం రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేసామో ఒక మంచి రికగ్నైజేషన్ ఉంటే బాగుంటుంది. అండ్ మరీ ముఖ్యంగా మన పార్ట్నర్ హ్యాపీగా ఉండాలి, తను సంతోషంగా ఉండాలి. సో తను హ్యాపీగా ఉంటే సో ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయినా సరే ఫేస్ చేయొచ్చు అని చెప్పేసి ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో, సో ఒక ఎమోషనల్గా స్టేబుల్గా ఉండాలని చెప్పేసి ఏదైతే కోరుకుంటారో ఇవన్నీ కూడా జరగడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. అండ్ ఎమోషనల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే స్టేబుల్గా ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ తగినటువంటి రికగ్నైజేషన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఈ దీపావళి సో మీ యొక్క జీవితంలో కూడా ఒక మంచి వెలుగు నింపేటువంటి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో చాలా ఒంటరి పోరాటం అనేది చేస్తూ ఉన్నారండి. అటు కెరీర్కి సంబంధించి కానీ, ఇటు రిలేషన్కి సంబంధించి కానీ, అండ్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి దాంట్లో కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకొని లేదు ఫుల్ఫిల్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివచ్చు, నేను చెప్పాలంటే ఒక ఒంటరి పోరాటం అనేది చేస్తున్నారు. బట్ ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, దైవాన్ని ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. అండ్ ఒక మంచి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క హ్యాపీనెస్ని కోరుకుంటూ ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి మనసుతోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ చాలా ఫోకస్డ్గా వెళ్తూ ఉన్నారండి. చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో. ఎన్ని కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే నేను ఓవర్కమ్ చేయగలను, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నేను ఓవర్కమ్ చేయగలను, సో ఎలా అయినా సరే ఒక హ్యాపీనెస్ నేను క్రియేట్ చేయగలను అని చెప్పేసి సో చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళటంలో, మీకు ఒక సక్సెస్ని అందించడంలో ఇవన్నీ కూడా కీ రోల్ ప్లే చేస్తాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా డిలేస్ అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ ఏదైతే ఇంప్లిమెంట్ చేయడంలో, డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడంలో రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారండి. డిలేస్ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంప్లిమెంట్ చేయొచ్చా చేయకూడదా, సో ఎలా ఉంటుంది, సో మన పర్సన్ హ్యాపీనెస్సే మనం ముఖ్యమని అనుకుంటున్నాం, సో ఈ డెసిషన్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల సో ఏదైనా మళ్ళీ ప్రాబ్లం ఏదైనా వస్తుందా, మన పర్సన్ ఏమన్నా ఫీల్ అవుతారా, హ్యాపీగా ఉండరా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. రిలేషన్ని మళ్ళీ తిరిగి ఒక రీయూనియన్ ఉండాలి, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎక్కడ కూడా తొందరపడకూడదు, ఏ డెసిషన్ కూడా తొందరపడి మనం తీసుకోకూడదు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కంట్రోల్ మిస్ అవుతూ ఉన్నాం, చాలా కంట్రోల్డ్గా ఉండాలి, కంట్రోల్డ్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి. బట్ ఏదైతే రీయూనియన్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయో, మీ పర్సన్ హ్యాపీనెస్ కోసం తీసుకునేటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో సో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదండి. స్టిక్ ఆన్ అయి ఉన్నారు, దాని మీద స్టాండ్ అయి ఉన్నారు. మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి అనేటువంటి విషయం మీద మాత్రం సో ఖచ్చితంగా స్టాండ్ అయ్యి ఉన్నారు. ఆ విధంగా ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు మాత్రం ఉన్నాయి. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, మీ పార్ట్నర్ హ్యాపీగా ఉండాలి. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనమే ఫేస్ చేద్దాం. ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఎలాంటి చేంజెస్ వచ్చినా, అవి ఈవెన్ నెగిటివ్ చేంజెస్ వచ్చినా సరే మనమే వాటిని ఫేస్ చేద్దాం. మన పర్సన్, మన పార్ట్నర్ మాత్రం హ్యాపీగా ఉండాలి అనేటువంటి విషయం మీద మాత్రం స్టిక్ ఆన్ అయి ఉన్నారు, స్టేబుల్గా ఉన్నారు, స్టాండ్ అయ్యి ఉన్నారు. సో అలానే ముందుకెళ్ళాలి అని చెప్పేసి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. తన మనసులో సో ఎంత బాధ ఉన్నా సరే మీ హ్యాపీనెస్సే ముఖ్యం అని చెప్పేసి మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారా, సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి మనం యూనివర్స్ ఇప్పుడు రీడింగ్ ద్వారా యూనివర్స్ ఏం సమాధానం ఇచ్చింది అనేది చూసామండి. అండ్ ఖచ్చితంగా ఈ దీపావళి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి దీపావళిగా సో చూస్తూ ఉన్నారు మీ పర్సన్. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలి, ఒక లైఫ్లో ఒక మంచి వెలుగులు నింపాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్పినటువంటి సందర్భాలు అయితే చూసాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి సో ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. And thank you, thank you very much అండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. అలానే ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈ దీపావళి మా సబ్స్క్రైబర్స్ యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని, వాళ్ళు ఆర్థికంగా ఆనందంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో పాజిటివ్ ఎనర్జీ అందాలి, సక్సెస్ఫుల్గా లైఫ్లో ముందుకెళ్ళాలి మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అని చెప్పేసి మరొకసారి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సపోర్ట్కి thank you, thank you very much అండి. Thank you.